నమస్కారము. నేను బోడుప్పల్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిని. ముఖ్యంగా ఏంటంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చెయ్యి విరచడం అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అభిమానం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి చర్య చేయడం మంచిది కాదు. ఖాళీ వాళ్ళు పెట్టింది కావచ్చు, కాకపోతే గాలికి పడిపోయింది. దాన్ని ఇమ్మీడియట్ కమిషనర్ కానీ పోలీసు వాళ్ళు కానీ ఏదైనా చర్య తీసుకొని అమర్ సింగ్ గారు కానీ ఎవరైనా కమిషనర్ కానీ ఇమ్మీడియట్ మాకు ఆ విగ్రహం అనేది మళ్ళీ కొత్త దానిలో దాన్ని చెయ్యి ఏం చేపిస్తారో చేపిస్తేనే మంచి చర్య తీసుకోవాలి. లేదంటే స్టేట్ ఆఫీస్లో మాకు మొన్ననే వచ్చిండు మాకు బాబు గారు, మంత్లీ సెకండ్ వీక్లో మీకోసం వస్తాము, కార్యకర్తలు అందరి కోసం వస్తాము. కాబట్టి ఎక్కడ ఏదైనా కూడా మీ అందరం మీకున్నా మాకు రెండు కళ్ళు ఇక్కడ అక్కడ రెండు ఎక్కడైనా మేమే చూసుకుంటాం. కాబట్టి మీ ఏ చర్య భయపడే అవసరం లేదు. ప్రతి నెల సెకండ్ వీక్ మీకు కార్యకర్తల కోసం అందుబాటులో ఉంటామని చెప్పింది చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇట్లాంటి చర్యలు పూనుకోవడం మంచిది కాదు. అందరూ కలిసి ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం పడగొట్టారంటే ఈ పార్టీ ఉండాలన్నా తీసేస్తారా అని అర్థమైతలేదు మాకు. ఇంతమంది బోడుపల్లి కూడా అట్నే అయింది. అది స్టెప్స్ ఇరిగిపోతే ఇంతవరకు పట్టించుకుంటలేరు. బోడుపల్లి కూడా పెద్ద నాయకులు కూడా కావాలని చేస్తారు. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఎక్కడైనా కూడా ఒక ఫ్లెక్సీ కూడా పెట్టకుండా చేస్తాము. కాకపోతే పెద్ద ఎత్తున ధర్నా కూడా చేయడానికి వెనక ముందు ఆడ మేము ఏ నాయకుడు అని ఏం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎవరు కానీ ఏ ముఖ్యమంత్రి అయినా గుడు చేయలేరు కొట్టి ధ్వంసాలు చేస్తే పాల్పడతాం చర్య మంచి పద్ధతి కాదు ఇది. అన్ని విగ్రహాలు ఉన్నాయి, రాజీవ్ గాంధీ ఉంది, ఇందిరాగాంధీ ఉంది, అన్ని కానీ మేము అట్లాంటివి ఎప్పుడు చేయలేదు. కాకపోతే విగ్రహం ఉన్న కాడ మాత్రము ఫ్లెక్సీని దయచేసి దూరంగా పెట్టుకోండి. మంచిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నామండి.